ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా జనసేన పార్టీ విశాఖ నగర పార్టీ కార్యాలయంలో మహాత్మా గాంధీ జయంతి కార్యక్రమంలో విశాఖ జనసేన పార్టీ నగర అధ్యక్షులు, నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ పాల్గొని పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మహాత్మా గాంధీ భారతదేశ స్వతంత్రం కోసం అహింస, సత్యం ఆయుధాలుగా చేసుకుని విజయం సాధించారని ఈ సందర్భంగా వంశీకృష్ణ తెలియజేశారు. కార్యక్రమంలో వివిధ నియోజకవర్గాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జనసేన పార్టీ ఆఫీసులో గాంధీ జయంతి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా అహింసే సరైన మార్గమని ప్రపంచానికి ఒక దిక్సూచిగా, స్వతంత్ర భారతదేశానికి అధిపతిగా ఎంతో మందికి ఆదర్శంగా నిలిచినటువంటి మహాత్మా గాంధీ జయంతి వాళ్ళు జరుపుకుంటా ఉన్నాం. ఆయన యొక్క ఆశయాల కోసం ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పల్లెల్లో ఏ విధంగా అభివృద్ధి జరిగితే దేశం అభివృద్ధి జరిగిద్దో, ఒక విధంగా చెప్పాలంటే ఈ దేశంలో మహాత్మా గాంధీ యొక్క సంస్కరణలు, మహాత్మా గాంధీ ఏదైతే పిలుపునిచ్చారో ఆ మార్గంలో నడుచుకుంటూ మాలాంటి యువత అందరికి కూడా ఎంతో మందికి ఆదర్శంగా ఇవాళ ఆయన ఆశయాల కోసం పనిచేయడానికి ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఇవాళ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి నిరంతరం కష్టపడుతున్నారు ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ. రానున్న రోజుల్లో గాంధీ మార్గం మంచి మార్గంగా ఎన్నుకొని ఈ దేశవ్యాప్తంగా కాదు, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో అద్భుతమైన సంస్కరణలు, అభివృద్ధి, ఆయన ఏదైతే కోరుకున్న ఆ విధంగా ముందుకెళ్ళడానికి ఇవాళ ఉమ్మడి ఎన్డీఏ కూడా ముందుకెళ్తా ఉంది. కాబట్టి ఆయన ఆశయాల కోసం మా వంతు మేము కృషి చేస్తాం.
నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా V S T news. Please like, share and subscribe.